ఈ రోజుల్లో సంఘాలకు వచ్చే ప్రజలు యేసుక్రీస్తును సెలబ్రిటీ చేయకుండా స్థానిక సేవకులను సెలబ్రిటీ చేస్తున్నారు. యేసయ్య స్థానంలో సేవకులను కూర్చోబెట్టుకొని వారి వారి గృహాలలో ఆ సేవకుల ఫ్యామిలీ ఫొటోస్ ఇంత పెద్ద ఫోటోలు పెట్టుకుంటున్నారు. పొద్దున్నే లేవటం అయ్యగారే దేవుడు. వింటున్నారా? సేవకుల ఫోటోలు పెద్ద పెద్ద ఫ్రేములు చేసుకొని ఇళ్లలో పెట్టుకుంటున్నారు. రోజు నేను మా మన మందిరానికి వచ్చే ఒక విశ్వాసులు ఇంటికి వెళ్తే నా ఫోటో, అక్క ఫోటో, పెద్ద ఫోటో ఒక ఆయన గోడ మీద పెట్టుకున్నాడు. నాకు తెలిసి గోడ మీద ఉన్న ఫోటోలన్నీ చచ్చిన వాళ్ళ ఫోటోలే. నాకు తెలిసి చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు జ్ఞాపకార్థంగా గోడల మీద పెట్టుకుంటారు. నేను చూసి, అయ్యా బతికే ఉన్నాం కదయ్యా అన్నా, మీరు సేవకులన్నా, మీ ఫోటో మా ఇంట్లో ఉంటే ఆ రేంజే వేరన్నా. రేంజా? ఏమి రేంజ్లో తమ్ముడు అంటే, అన్నా అక్క ఫోటో మీ ఫోటో ఇంట్లో ఉండాలన్నా, కలిసి వస్తుందన్నా. నేను చెప్పా, మా ఫోటోలు కనుక పెట్టుకుంటే దరిద్రం చుట్టుకుంటుంది అమ్మా, దరిద్రం చుట్టుకుంటుంది. సేవకుడి వైపు కాదు ప్రజలు చూడాల్సిందే, సేవకుని మీద గౌరవం, ఆరాధన మనస్సు యేసు మీదే. గట్టిగా చెప్దాం ఆమేన్. ఏ సేవకుణ్ణి వెర్రి విశ్వాసులు సెలబ్రిటీలు చేయకూడదు. ఈరోజు సేవకుల్ని వెంబడిస్తున్న కొంతమంది విశ్వాసులు సేవకుల్ని సెలబ్రిటీ చేస్తే ఇరవై నాలుగు గంటల పాస్టర్ గారిని పొగడటం యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో అన్నగారు ఎప్పుడు పుట్టాడో తెలుసా? ఏ అన్న? వాళ్ళ పాస్టర్ అన్న. అన్న పుట్టినప్పుడు ఏం జరిగిందో తెలుసా? మరి యేసు ప్రభు పుట్టినప్పుడు ఏం జరిగిందో చెప్పండి రా నాయన. అన్న బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? కొంతమంది పాస్టర్లు పెట్టుకుంటారు, రేయ్ నువ్వు పొగుడుతా ఉండరా, నీకు బంగారు చేయను అప్పుడప్పుడు. చెప్పండి అమ్మా, అప్పుడప్పుడు ఒక ఉంగరం విసిరాస్తా. వీడు ఉంగరానికి ఆశపడి బంగారు గాసుకు ఆశపడి ఇక ఇరవై నాలుగు గంటలు. గమనించండి, ఎవరు వీళ్ళు? సేవకులను సెలబ్రిటీలుగా మార్చేవాళ్ళు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో మన హీరో యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు వెనుక ప్రతివాడు జీరో కావాలి. యేసు తప్ప ఆరాధనకు యోగ్యుడు, పూజకు యోగ్యుడు, మనసారా స్తుతించడానికి యోగ్యుడు యేసు తప్ప మరెవ్వరూ లేరు.
ఇంకా దిగజారి ఏం చేస్తున్నారో తెలుసా? అన్న పెళ్ళి ఎప్పుడైందో తెలుసా? పెళ్లి గురించి ఎందుకు చెప్తారా? యేసుక్రీస్తు వివాహం ఆడబోయే ఆ పెళ్లి దినం గురించి చెప్పండి. అన్న వివాహం ఆడబోయే సారీ అన్న వివాహం ఆడిన వదిన సంగతి. ఒరే మళ్ళా వదినెవరు? పాస్టర్ అయ్య అన్నప్పుడు, పాస్టర్ అయ్య అన్న అయినప్పుడు అమ్మగారు వదినే కదా. వదిన పెళ్లి కాక మునుపు ఏం చేసిందో తెలుసా? ఒరే ఆమె ఏం చేస్తే మనకెందుకురా, మనకెందుకు? ఒరే పొగుడుతామండ్రా చైన్ ఒకటి వేస్తా, ఒరే పొగుడుతామండ్రా బంగారు ఉంగరం ఒకటి వేస్తా. బిడ్డలారా, ఏ సేవకుడు సెలబ్రిటీ కాకూడదు. యేసునే ప్రజల మధ్యలో మనం సెలబ్రిటీ చేసే వాళ్ళగా ఉండాలి. అయ్యా మా తట్టు చూడొద్దయ్యా, మా ఫోటోలు గోడల మీద పెట్టుకోవద్దయ్యా, మమ్మల్ని దేవుళ్ళుగా పూజించొద్దయ్యా, మా తట్టు తిరగొద్దు, యేసు తట్టు మీరు తిరుగుదురుగాక. చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రాలు చెప్దాం. బిడ్డలారా, అపోస్తుడైన పౌలు పౌలయ్య మాట్లాడిన మాట ప్రతి సేవకుడికి, ప్రతి సేవకుడు ఆ పునాదుల మీద కట్టబడితే క్రైస్తవ్యం ఎంత బాగుపడిందో కదా. ఈ కాలంలో విశ్వాసులు సేవకులను సెలబ్రిటీలుగా చేసి, బిడ్డలారా, దేవుని స్థానంలో సేవకులను దేవుని స్థానంలో సేవకులను కూర్చోబెట్టి, ఎందుకు ఈ రోజున దేవుని దేవుని తట్టు తిరగాల్సిన సంఘాలు సేవకుల వైపు ఎందుకు తిరుగుతున్నారో గమనించండి. సేవకుడు సువార్తతో పాటు సొంత వార్తలు ఎక్కువ చెప్తున్నాడు. వింటున్నారా? సువార్తతో పాటు సువార్త ముసుగులో సొంత మాటలు చెప్తున్నాడు. అపోస్తుడైన పౌలయ్య మాట్లాడిన మాట నా గుండెలను పిండింది. చూడండి ఆ మాట. ఒకరోజు ఒక తండ్రి గారు నాకు ఫోన్ చేసి, నాయనా నువ్వు సేవ చేస్తే ఇలా సేవ చేయ్యా అని ఒక తండ్రి సేవలో నన్ను ప్రోత్సహించాడు, బలపరిచాడు. మొదటి కొరింథీ
నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగకుందునని నిశ్చయించుకొంటిని.
చాలు.